కానీ మనకు తుత్త రాగదు కదా, సో ఈ డిస్పెన్సర్ నొక్కేసి. Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు ఏంటంటే మేము అన్ని కూరగాయలు తెచ్చుకొని సాంబార్ చేసుకుంటున్నాం అనమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ కూరగాయలు చాలా కాస్ట్ ఎక్కువ అని. సో చాలా రోజుల తర్వాత, I think it's been month కావచ్చు. సో ఒక నెల రోజుల తర్వాత కూరగాయలు అనేవి తెచ్చుకొని ఈరోజు సాంబార్ చేసుకుంటున్నాం అనమాట. నేను నా స్టైల్లో సాంబార్ ఎట్లా చేస్తానో చూపిస్తా. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన, I mean vegetables cut చేయడం స్టార్ట్ చేసిన. సో సొరకాయ, ఈ సొరకాయ మాకు ఎంత కాస్ట్ పడ్డది అంటే 8 పౌండ్ 90 పెన్స్, అంటే 9 పౌండ్స్ పడ్డది. మన ఐఎన్ఆర్లో దగ్గర దగ్గర 950 are 1000 rupees, 1000 rupees ఈ సొరకాయకి, ఒక్క సొరకాయ. మునక్కాయలు ఇవి మాకు కేజీ అంటే మేము తీసుకొని 420 grams, 420 grams of ములక్కాయ.
4 పౌండ్స్ ఏమో పడ్డది. అంటే కేజీ అంటే 8.5 నియర్లీ అంతే. సొరకాయ లాగానే 1000 రూపీస్ పర్ కేజీ మన ఐఎన్ఆర్.
బెండకాయలు కట్ చేస్తున్నా. ఇవి అంతే, ఇవి మునక్కాయల కంటే కొంచెం తక్కువే. I mean 7.5 అట్లా పడుతుంది కేజీ, అంటే 700, 800 అట్లా.
ఈ వెజిటబుల్స్ కంటే మీటే కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. ఇంకా చికెన్ అయితే 2 పౌండ్స్, 3 పౌండ్స్కి కూడా వస్తుంది. సో అందుకని మేము ఎక్కువ వెజిటబుల్స్ తెచ్చుకోము. ఎప్పుడో ఒకసారి మంత్లీ వన్స్ are అసలు ఒక్కొక్కసారి మంత్లీ వన్స్ కూడా తెచ్చుకోము. నిన్న మాకు ఎందుకో బుద్ధి పుట్టి తెచ్చుకున్నాం అంతే. ఇవి కూడా బిల్లు 100 పౌండ్స్ అయింది, అంటే 10,000 దగ్గర దగ్గర.
ఆనియన్స్ కట్ చేద్దాం. ఆనియన్స్ ఇట్లా క్యూబ్స్ లాగా కాకుండా ఇట్లా పొడువు పొడువు కట్ చేసుకోవాలి, అట్లయితేనే బాగుంటది. నిన్న మేము మటన్ పులావ్ చేసుకున్నాం గాయస్. ఇప్పుడు ఈ సాంబార్ చేయడానికి పెద్ద గిన్నె కడగాలి. చూడండి గాయస్, డ్రమ్ స్టిక్, పచ్చిమిర్చి, బెండి, ఆనియన్స్, క్యారెట్స్, సొరకాయ, ఇంకా ఇంత మిగిలింది. తర్వాత కర్రీ చేసుకోవచ్చు ఏదో ఒక రోజు. సాంబార్ చేయడానికి ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే పప్పు వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేస్తే పప్పు, వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు.
తర్వాత
మనకి తుత్త రాదు కదా, ఫస్ట్ వెజిటబుల్స్ కట్ చేసుకున్నాం. సో ఇప్పుడు పప్పు కట్ చేసి, పప్పు వాష్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేద్దాం.
2 గ్లాసెస్ ఆఫ్ పప్పు తీసుకుంటున్నా గాయస్. అసలు నేను ఈ కుక్కర్లో వండాలంటే ఎంత భయపడేదాన్నో, అది పేలకపోయినా కూడా నాకు నేను ఇమాజిన్ చేసుకుంటా, అమ్మ పేలుతుందేమో అని చెప్పి ఫుల్ భయపడతా కుక్కర్లో వండడానికి. చిమ్నీ ఆన్ చేస్తున్నా. ఇక్కడ అబ్రాడ్లో ఎట్లా అంటే కొంచెం పొగొచ్చినా ఇట్లా అలార్మ్ మోగుతుంది అనమాట, ఫైర్ అలార్మ్.
అందుకే వీలైనంత తొందరగా మేము విండోస్ ఓపెన్ చేసి ఉంచుతాం ఏ వంట చేసినా మా ఇంట్లో.
ఒక 2-3 విజిల్స్ తర్వాత పప్పు ఉడికిందా లేదా అని చెప్పి స్మాష్ చేసి చూస్తున్నా. అంటే మనకి సాంబార్లోకి అనుకూలంగా ఉండాలి కదా.
Please ignore my oil face. నూనె పెట్టుకొని ఉన్నా, చాలా రోజుల తర్వాత టైం దొరికిందని. పప్పు బాయిల్ అయినాక పక్కకు పెట్టుకొని ఈ పెద్ద గిన్నెలో ఇప్పుడు మనం సాంబార్ చేస్తున్నాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్.
ఆయిల్ లేదు. ఇది నేను కొట్టేసిన డిస్పెన్సర్. అంటే ఈ డిస్పెన్సర్ కి ఇంకొక ప్యాన్ అటాచ్ అయి ఉందన్నమాట. ఆ ప్యాన్ అంటే డిస్పెన్సర్ ఫ్రీ మాకు, కానీ మాకు ఆ ప్యాన్ డిస్పెన్సర్ నొక్కే. ఇప్పుడు గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసి మై పోపు డబ్బా, it's from DMart. కొంచెం జీలకర్ర, కొంచెం గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసినాక మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేయాలన్నమాట దాంట్లో. దాంతో పాటు పచ్చిమిర్చి.
ఫ్రై కావాలి, ఫ్రై కావాలన్నమాట. ఫ్రై కావడం కోసం ఆనియన్, ఎండుమిర్చి ఫస్ట్ వేసేయాలి.
అది కొద్దిసేపు ఉడకాలి కాబట్టి క్యాప్ పెట్టేస్తున్నా. ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాయి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ లోకి వచ్చినాక ఇంగువ. ఇంగువ దగ్గర గార్లిక్ లేదు, వెల్లుల్లి అయిపోయినాయి ఇంట్లో, అందుకని చెప్పి గార్లిక్ పేస్ట్ కొనుక్కొచ్చినాం. ఈ గార్లిక్ పేస్ట్ చేస్తున్నాం. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే దాన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని వేయండి, ఆర్ రోట్లో దంచి అట్లా వేయచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి.
పసుపు వేసినాక కొంచెం సాల్ట్ వేసి కలిపి క్యాప్ పెట్టేసుకోవాలి.
ఈ గ్యాప్ లో మనం చింతపండు నానబెట్టుకోవాలి. సో చింతపండు నానబెట్టడానికి నేను హాట్ వాటర్ యూజ్ చేస్తున్నా. హాట్ వాటర్ యూజ్ చేస్తే కొంచెం జల్దీ మెత్తగా అవుతుంది చింతపండు, అందుకే. మనం ముందు పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని దీంట్లో వేసేసుకోవాలి. సాల్ట్ వేసి కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నా. సాంబార్ పొడి, garam masala and this one also sambar పొడి ఇది, కానీ ఇంట్లో చేసిన సాంబార్ పొడి అది. ధనియాల పొడి ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకోవాలి పీసెస్ అన్నిటికీ మసాలాలు పట్టడానికి. కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి ఇట్లా.
ఒక స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నా. అసలు కారం అవసరం లేదు కానీ మనకు కారం తగలాలి కదా, అందుకని చెప్పి కొంచెం కారం.
I'm back with my పల్లి లడ్డు.
కూరగాయలు ఉడికే అంత గ్యాప్లో పల్లి లడ్డు వేసేద్దామని చెప్పి తింటున్నాం.
మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి పల్పు వాటర్ అంతా తీసేసి చింతపండు రసం దీంట్లో పోసుకోవాలి. లైట్ గా కొంచెం వాటర్ వేసుకొని ఈ చింతపండు రసంలో వెజిటేబుల్స్ అన్నిటిని ఉడకనివ్వాలి. 5-10 మినిట్స్ తర్వాత వెజిటేబుల్స్ అన్ని ఉడుకుతాయి. వెజిటేబుల్స్ అన్ని ఉడికినాక ఇంతకుముందు మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న పప్పు కలిపేసుకోవాలన్నమాట.
ఇట్లా పప్పు వేసినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఎంత క్వాంటిటీ సాంబార్ కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మా ఇంట్లో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి నేను చాలా వాటర్ యాడ్ చేస్తున్నా.
వాటర్ పోసినాక క్యాప్ పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఒక 5 మినిట్స్ అట్లా. ఒక 5 మినిట్స్ తర్వాత సాంబార్ ఇట్లా మసులుతుంది కదా, దీంట్లో ఇప్పుడు గరం మసాలా, సాంబార్ పొడి, ధనియాల పొడి అండ్ ఇది ఇంకో సాంబార్ మసాలా, అది మా ఇంట్లో మా మమ్మీ చేసినారనమాట.
సో ఇవి వేసేస్తున్నా. కొంచెం ఇంగువ వేస్తున్నా లైట్గా.
మనకి రెస్టారెంట్ స్టైల్ సాంబార్ టేస్ట్ రావాలంటే కొంచెం బెల్లం కంపల్సరీగా వేయాలి. ఎంత బాగుంటుందో టేస్ట్.
Guys, it's time for కొత్తిమీర పుదీనా. ఈ కొత్తిమీర పుదీనా మాకు ఈ కట్ట 99 పెన్స్ పడుతుంది. 99 పెన్స్ అంటే నియర్లీ 1 పౌండ్, అంటే మన INRలో 110 రూపీస్ అనమాట. సో ఒక్క కట్ట 110 రూపీస్, మన ఊర్లో అయితే 10 రూపీస్కి వస్తుంది. ఇది పుదీనా వేసుకోవాలి గాయస్, ఫ్లేవర్ మంచిగా వస్తుంది.
కొంచెం
గాయస్, లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేస్తున్నా, చేసి పెట్టుకున్న కొత్తిమీర.
కట్.
ఇప్పుడు వేడి వేడి అన్నంలో, వేడి అన్నం ముద్ద, చల్ల చల్ల అన్నంలో వేడి వేడి సాంబార్ వేసుకొని అన్నం తింటే ఉంటుంది స్వర్గంకి మారు పేరు అని చెప్పొచ్చు. పప్పుచారు ఫ్యాన్స్ అసెంబ్లీ here. సాంబార్ని మనం ఎంతసేపు మసలు పెడితే టేస్ట్ అంత మంచిగా వస్తుంది, గుర్తుంచుకోండి గాయస్. పుదీనా కసూరి మేతి వేసినాక ఒక 5 మినిట్స్, 5 కాదు ఒక 10-15 మినిట్స్ బాయిల్ చేసినాక మా సాంబార్ అయితే అయిపోయింది. నాకు వచ్చినట్టు నాకు నచ్చినట్టు నేను చేసిన, ఏమైనా తప్పులు ఉంటే కింద కామెంట్ చేయండి. So thank you for watching my video.